గయానా చాలామందికి ఇది కొత్తగా అనిపించవచ్చు, కానీ ఇది ఒక అద్భుతమైనటువంటి దేశం. చరిత్ర, సంస్కృతి, ప్రకృతి వైభవం అన్నీ కలిసి ఉన్నటువంటి ఒక చిన్న రత్నం వంటిది. గయానా అంటే ఏమిటి, ఇది ఎక్కడ ఉంటుంది, ఎలాంటి ప్రజలు ఇక్కడ ఉంటారు, ఎందుకు ఇది మనకు ముఖ్యమనేటివి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా గయానా అనేది దక్షిణ అమెరికా ఖండంలో ఉన్నటువంటి ఒక చిన్న దేశం, కానీ ఇది ఒక ప్రత్యేకతను కలిగి ఉంది. ఇది దక్షిణ అమెరికాలో ఇంగ్లీషు అధికారిక భాషగా ఉన్నటువంటి ఒకే ఒక దేశం. గయానా పేరు విన్న వెంటనే కొంతమందికి ఆఫ్రికా దేశమేమో అని అందరూ అనుకుంటారు, కానీ చాలామంది గల్ఫ్ దేశమేమో అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఇది దక్షిణ అమెరికాలోని వాయువ్య భాగంలో ఉంటుంది. సూరినామ్, బ్రెజిల్, వెనెజులా దేశాలకు పక్కన ఉన్నటువంటి దేశం ఇది. దీని రాజధాని పేరు జార్జ్ టౌన్. ఇది సముద్ర తీరానికి దగ్గరగా ఉన్నటువంటి అందమైనటువంటి నగరం. గయానా అంటే జలాల దేశం అని చెబుతుంటారు. ల్యాండ్ ఆఫ్ మెనీ వాటర్స్ అని అర్థం దీనికి. ఇది స్థానిక అమెరిండియన్ భాషతో దగ్గరగా ఉంటుంది. ఈ దేశం మొత్తం నదులు, అడవులు, జలపాతాలు మరియు ప్రకృతి సంపదతో నిండి ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి కైటూర్ జలపాతం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి జలపాతాల్లో ఒకటిగా ఉంటుంది. గయానా జనాభా ఎంతో తక్కువగా ఉంటుంది. సుమారు 8 లక్షల మంది మాత్రమే ఇక్కడ జీవిస్తూ ఉంటారు. కానీ అందులో చాలామంది భారతీయ మూలాలు ఉన్నవారు ఉంటారు. అవును, మీరు వింటున్నది నిజమే. 1838లో బ్రిటిష్ వారు భారతదేశం నుండి కార్మికులను అక్కడికి తీసుకువెళ్లారు. అందువల్ల అక్కడ హిందూ ధర్మం, ఉర్దూ, హిందీ భాషలు మరియు అదేవిధంగా భారతీయ సంస్కృతి చాలా సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికీ అక్కడ దసరా, దీపావళి, హోలీ లాంటి పండుగలు జరుపుకుంటూ ఉంటారు. దీనిని మినీ భారతదేశంగా చెప్పవచ్చు. అంటే గయానా దేశం మన భారతదేశంతో ఒక ప్రత్యేకమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంది. ఈ వీడియోలో ఈ దేశం యొక్క చరిత్ర మరియు జీవన విధానం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. గయానా చరిత్ర అనేది నెమ్మదిగా అయినా కూడా శక్తివంతమైనటువంటి ఒక మార్గంలా చెప్పవచ్చు. ఈ దేశ చరిత్ర అనేది మనకు ఒక కాలనీ కాలపు ఒక గొప్ప చరిత్రగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజల పోరాటం మనకు వారసత్వ సాంస్కృతిక విలువలు తెలియజేస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు గయానా ప్రస్తుత స్వతంత్ర దేశంగా చూస్తున్నాం, కానీ ఇది శతాబ్దాలుగా విదేశీ పాలనను ఎదుర్కొంది. మొదటిగా గయానాలో ఆదివాసీ జాతులు అమెరిండియన్స్ అనేవారు నివసించేవారు. వీరు వేట మరియు వ్యవసాయాన్ని జీవనాధారంగా పెట్టుకొని శాంతియుత గిరిజనులుగా జీవించేవారు. 1499లో తొలి యూరోపియన్ ఆల్టాండో డే ఒజేడా అనే స్పానిష్ అన్వేషకుడు గయానా తీరానికి చేరుకున్నాడు. కానీ స్పానిష్ వారు అక్కడ ఎక్కువ కాలం ఉండలేదు. తర్వాతి శతాబ్దాల్లో గయానా మీద డచ్ వారు మరియు బ్రిటిష్ వారు పోటీ పడడం ప్రారంభించారు. 1600లో డచ్ వారు కొన్ని కాలనీలను స్థాపించారు. వాటిలో ఎస్పిక్విబో, డెమోరారా, బెర్బీస్ వంటి ద్వీపాలు మనం చూడవచ్చు. వీటి ద్వారా వారు చక్కెర మరియు మిరియాల వాణిజ్యం నిర్వహించారు. అయితే 1814లో ఈ ప్రాంతాన్ని బ్రిటిష్ అధికారం స్వాధీనం చేసుకుంది.
అయితే దీనితో బ్రిటిష్ గయానా ఏర్పడింది. ఇది బ్రిటిష్ సామ్రాజ్యంలో ఒక ముఖ్యమైనటువంటి వాణిజ్య కేంద్రంగా మారింది. చక్కెర తోటల కోసం అవసరమైనటువంటి కార్మికుల కోసం బ్రిటిష్ వారు మొదటిగా ఆఫ్రికన్ వలసవాదులను తీసుకొని వచ్చారు. కానీ 1834లో బ్రిటిష్ ప్రభుత్వాన్ని రద్దు చేసిన తర్వాత కార్మికుల కొరత తలెత్తింది. అందుకే వారు భారతదేశం నుండి ఇండెంట్ కార్మికులను తీసుకురావడం జరిగింది. మొదటి బృందం 1838లో గయానాకు చేరుకుంది. ఈ భారతీయులు ప్రధానంగా ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు తమిళనాడు ప్రాంతాల వారుగా ఉన్నారు. వారు పొలాల్లో కష్టపడుతూ అక్కడ స్థిరపడుతూ వచ్చారు. వాళ్ళ తరతర వాసులందరూ ఇప్పటికీ గయానాలో నివసిస్తూ ఉన్నారు. భారతీయ సంస్కృతి, భాషలు, భక్తి మరియు భోజనతో సహా అన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. బ్రిటిష్ పాలనలో గయానా కొన్ని దశాబ్దాల పాటు రాజకీయంగా అణిచివేయడం జరిగింది. కానీ 20వ శతాబ్దం మధ్యలో ప్రజల్లో స్వతంత్ర భావం పుట్టుకొచ్చింది. ఇక్కడ నాయకులు చెడ్డి జాగన్, మార్కిస్టు భావజాలం కలిగినటువంటి నాయకుడు ఈయన. అదేవిధంగా ఫోర్బ్స్ బర్నబాస్ అనే వ్యక్తి కూడా ఉన్నారు. ఈయన నేషనలిస్టు లీడర్గా చెప్పవచ్చు. 1953లో మొదటిసారిగా ఎన్నికలు జరిగాయి. అయితే బ్రిటిష్ ప్రభుత్వం రాజకీయ స్థిరత కరువుగా భావించి తిరిగి పార్లమెంటు రద్దు చేసింది. 1966లో చివరికి గయానా స్వతంత్ర దేశంగా గుర్తించబడింది. 1970లో ఇది అధికారికమైనటువంటి గణతంత్ర దేశంగా మారింది. అంటే అప్పటి నుండి గయానా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ వచ్చింది. ఒక స్వతంత్ర దేశంగా కానీ భిన్న సాంస్కృతిక మూలాలు కలిగి ఉన్నటువంటి దేశంగా మొదలైంది. గయానా చరిత్ర అంటే శాసనపరమైనటువంటి మార్పులు మాత్రమే కాదు, కానీ ఇది ఒక ప్రజల చరిత్రగా చెప్పవచ్చు. భారతీయులు, ఆఫ్రికన్లు, గిరిజనులు మరియు ఇతర సమాజాలు ఇక్కడ చూడవచ్చు. ఒకే దేశంగా ఉన్నప్పటికీ గయానా ఎన్నో సంస్కృతుల కలయికగా ఉంటూ వచ్చింది. చరిత్రను బట్టి చూస్తే వీరి ఆత్మవిశ్వాసం ముందుకు సాగుతున్నటువంటి తీరుగా చెప్పవచ్చు. గయానా దేశాన్ని మనం మ్యాప్లో చూస్తే ఇది కరేబియన్ దీవులకు దగ్గరగా ఉంటుంది. ఇది దక్షిణ అమెరికా ఖండంలో ఉత్తర తీరానికి దగ్గరగా ఉన్నటువంటి దేశం. ఇది వెనెజులా, బ్రెజిల్ మరియు సూరినామ్ దేశాలతో సరిహద్దులు పంచుకుంటూ ఉంటుంది. తూర్పున అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది, కానీ అందుకే దీనిని గయానా తీర దేశంగా చెబుతూ ఉంటారు. మొత్తం విస్తీర్ణం 2,14,000 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. దీన్ని మనం ఆంధ్రప్రదేశ్ కంటే కొంచెం పెద్దదిగా చెప్పవచ్చు, కానీ జనాభా చాలా తక్కువగా ఉంటుంది. కేవలం 8 నుంచి 9 లక్షలు మాత్రమే ఉంటుంది. గయానా అనే పేరు స్థానిక ఆది గిరిజన భాషల్లో వచ్చినదిగా చెప్పవచ్చు. దీని అర్థం నదుల దేశం మరియు జలాల భూమిగా చెబుతూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి నదులు, వర్షాలు, జలపాతాలు మరియు సదా నిండి ఉండడం వల్ల అటవీ ప్రాంతాలు దీనికి ఒక సహజ సిద్ధమైనటువంటి స్వర్గధామంగా చెప్పవచ్చు. ఇక్కడ ముఖ్యమైనటువంటి నదుల్లో ఎస్సీకిబా, అదేవిధంగా డెమోరారా నది, బెర్బిస్ నది అని చెప్పుకున్నాం. అయితే ఈ నదులు దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా ముఖ్యమైనటువంటి నదులుగా చెప్పవచ్చు. రవాణా మరియు పర్యాటకానికి చాలా ప్రసిద్ధి చెందినటువంటి నదులుగా ఇవి ఉన్నాయి. ప్రకృతి ఆకర్షణతో నిండినటువంటి ముఖ్యమైనటువంటి జలపాతం కెటూర్ జలపాతం. ఇది నయగారా జలపాతం కంటే ఎక్కువగా ఎత్తులో ఉంటుంది. సుమారు 226 మీటర్ల ఎత్తు ఉంటుంది ఇది. ఇది ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైనటువంటి జలపాతాల్లో ఒకటిగా ఉంది. ఇక వాతావరణం విషయానికి వస్తే గయానా వాతావరణం ఉష్ణమండల వాతావరణం, అంటే ట్రాపికల్ క్లైమేట్. అంటే ఇది ఈక్వేటార్కి దగ్గరగా ఉండడం వల్ల ఈ విధమైనటువంటి వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఇది ఇక్కడ చాలా తేమ ఎక్కువగా ఉంటుంది. అధిక తేమ ఉండడం వల్ల ఎక్కువగా వర్షాలు పడకుండా ఉంటాయి. ఎక్కువ వర్షాలు పడే ప్రాంతాలు కొన్ని మాత్రమే ఉంటాయి. సాధారణంగా 24 డిగ్రీల నుండి 31 డిగ్రీల వరకు ఉష్ణోగ్రత ఉంటుంది. సంవత్సరంలో రెండు ప్రధాన వర్షాకాలాలు ఉంటాయి. అవి మే నుండి ఆగస్టు వరకు అయితే, రెండవది నవంబర్ నుండి జనవరి వరకు వర్షాలు పడుతూనే ఉంటాయి. దీనివల్ల పంటలు బాగా పెరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా వస్తూ ఉంటాయి. గయానా తీర ప్రాంతం ఇది అత్యంత జనసాంద్రత కలిగి ఉన్నటువంటి ప్రాంతం. ఇందులో ఉన్నటువంటి జార్జ్ టౌన్ నగరం సముద్ర మట్టానికి దిగువగా ఉండడం వల్ల నీటి ముప్పు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంది. అంతటా చూస్తే గయానా ఒక నైసర్గిక చక్కదనం కలిగి ఉన్నటువంటి దేశంగా చెప్పవచ్చు. అడవులు, నదులు, పర్వతాలు, జలపాతాలు ఇవన్నీ కలగలిపినటువంటి ఒక ప్రకృతి సౌందర్యంగా చెప్పవచ్చు. ఇక్కడ కొన్ని ప్రాంతాలు ఇంకా పూర్తిగా మనుషులు ఉన్నటువంటి ప్రాంతాలుగా ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాలు అయితే మనుషులు జీవించడానికి అనువుగా లేకుండా ఉన్నాయి. ఇది ఒక జనగణన సమ్మేళనంగా చెప్పవచ్చు. వివిధ మూలాలు ఉన్నటువంటి ప్రజలు, భిన్న సంస్కృతులు మరియు విభిన్న దేశాలతో కలగలుపునటువంటి దేశం ఇది. ఇది దక్షిణ అమెరికాలో ఉండే ఒక చిన్న దేశమైనా కూడా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి విధానాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చూడవలసినటువంటి విశేషం ఏమిటంటే ఇక్కడ మనం ఆఫ్రికన్, భారతీయ గిరిజనులు మరియు అదేవిధంగా యూరోపియన్లు, చైనీస్, పోర్చుగీస్ వారిని చూడవచ్చు. గయానాలో ప్రధానమైనటువంటి ప్రజలు ఇండో గయానీస్, అంటే సుమారు 40%కి పైగా వీరు ఉంటారు. వీరు ప్రధానంగా భారతదేశం నుంచి వచ్చినటువంటి వలస కార్మికులుగా చెప్పవచ్చు. వీరి మూలాలు బీహార్, ఉత్తరప్రదేశ్, అదేవిధంగా తమిళనాడులోని కొన్ని ప్రాంతాలకు చెందిన వారిగా ఉంటారు. వీరి సంస్కృతిలో మనకు భారతీయ ధర్మాలు, భాషలు, ఆచారాలు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇంకా 30% మంది ఆఫ్రో గయానీస్ ఉంటారు. వీరు ఆఫ్రికా నుంచి దాస్య విధానంతో ఇక్కడికి వచ్చారు. అయితే వీరు వంశపార్యం అనేది కొనసాగుతూనే ఉంది. వీరు ప్రధానంగా బ్రిటిష్ కాలంలో శక్తివంతమైనటువంటి వ్యవసాయ కార్మికులుగా పనిచేస్తూ వచ్చారు. ఇక అమెరిండియన్స్, వీరు తెగల జాతులు, 10% మాత్రమే వీరు ఉన్నారు. గయానాలోని స్థానిక గిరిజన తెగలు వీరు. వారే మకుషి, అక్వేమా, ఆరావాక్ వంటి తదితరమైనటువంటి తెగలు ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. ఇక మిశ్రమ జాతులు అంటే కొన్ని జాతుల సమూహంగా చెప్పవచ్చు. అంటే చైనీస్, పోర్చుగీస్, యూరోపియన్ మూలాలు కలిగి ఉన్నటువంటి వారు 20% మంది ఉన్నారు. ఈ విధంగా ఈ దేశం ప్రత్యేకమైనటువంటి జీవన వైవిధ్యంగా ముందుకు సాగుతూ ఉంది. గయానా దక్షిణ అమెరికాలోని ఒకటైనటువంటి దేశం అయినా కూడా ఇక్కడ ఇంగ్లీష్ భాష ఎక్కువగా అధికారికంగా ఉంది. అయితే పౌరులు మాట్లాడే భాష ఏమిటంటే గయనీష్ క్రియోలే. ఇది ఇంగ్లీష్కు దగ్గరగా ఉన్నప్పటికీ ఎక్కువగా ఈ భాష మీదనే ఆధారపడుతూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా కొన్ని భారతీయ భాషలు మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా హిందీ, భోజ్పురి, తమిళం వంటి భాషలు మనం ఇక్కడ చూడవచ్చు. ఉర్దూ పదాలు కూడా కొన్ని కొన్ని చోట్ల వాడుతూ ఉంటారు.
గయానాలో ఒక సాంస్కృతిక విధానం ఉంది. ఇక్కడ ఏమిటంటే ఇది అన్ని పండుగలు జరుపుకునే ఒక దేశంగా ముందుకు సాగుతూ వస్తోంది. వాటిలో ముఖ్యంగా మష్రూ హాని అనే పండుగ ప్రత్యేకమైనది. దీనిని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. దీపావళి, హోలీ, క్రిస్మస్, అదేవిధంగా ఈస్టర్ వంటి పండుగలు జరుపుకుంటారు. Eid ul Fitr, Milad, indigenous heritage month వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఈ విధంగా ఈ దేశం ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.